Kutagulla railway gate నిర్మాణ పనుల దృష్ట్యా ఈరోజు, రేపు రాత్రి తొమ్మిది గంటల నుండి ఉదయం ఆరు గంటల వరకు గేటు మూసివేయు సందర్భంగా ట్రాఫిక్ మళ్లింపు పదమూడు పన్నెండు రెండు వేల ఇరవై ఐదవ తేదీ మరియు పద్నాలుగు పన్నెండు రెండు వేల ఇరవై ఐదవ తేదీలలో రాత్రి తొమ్మిది గంటల నుండి ఉదయం ఆరు గంటల వరకు మదనపల్లి, రాయచోటి, కదిరి నుండి అనంతపురము మరియు పులివెందుల వైపు వెళ్ళు లారీలు, బస్సులు, ఇతరత్ర అన్ని పెద్ద వాహనాలు కూడా కొత్త బైపాస్ మీదుగా వెళ్ళవలసి ఉంటుంది. మిగిలిన చిన్న వాహనాలు అయిన మోటార్ సైకిళ్లు, ఆటోలు మరియు కార్లు సైదాపురం వద్ద గల ఆంజనేయ స్వామి గుడి పక్క నుండి నారాయణమ్మ రైల్వే బ్రిడ్జి కింద నుండి వెళ్ళవలసి ఉంటుంది. అదేవిధంగా పులివెందుల వైపు నుండి కదిరి వైపు వచ్చు భారీ వాహనాలు, లారీలు, బస్సులు బట్రేపల్లి చెక్పోస్ట్ నుండి మొలకవేముల క్రాస్ మీదుగా నల్లమాడ మీదుగా కదిరి వైపు రావాల్సి ఉంటుంది. అనంతపురము వైపు నుండి కదిరి వైపు వచ్చు భారీ వాహనాలు, లారీలు, బస్సులు మొలకవేముల క్రాస్ నుండి నల్లమాడ మీదుగా కదిరి వైపు రావాల్సి ఉంటుంది. పులివెందుల, అనంతపురము వైపు నుండి కదిరికి వచ్చు మిగిలిన చిన్న వాహనాలు అయిన మోటార్ సైకిళ్లు, ఆటోలు మరియు కార్లు కుటాగుళ్ల రైల్వే గేట్ క్రాస్ ప్రక్కన గల రహదారి నుండి నారాయణమ్మ కాలనీ వద్ద గల రైల్వే బ్రిడ్జి కింద నుండి సైదాపురం వద్ద గల ఆంజనేయ స్వామి గుడి వద్ద కదిరి టౌన్లోకి రావాల్సి ఉంటుంది. లేని పక్షంలో భారీ వాహనాలు రాత్రి తొమ్మిది గంటల నుండి ఉదయం ఆరు గంటల వరకు ఎక్కడైనా బయట పార్కింగ్ చేసుకొని ఉదయం ఆరు గంటల నుండి యథావిధిగా కుటాగుళ్ల రైల్వే గేటు మీదుగా వెళ్ళవచ్చును. ప్రజలందరూ కూడా పోలీసులు వారు విధించిన ట్రాఫిక్ మళ్లింపు ఆంక్షలను దృష్టిలో ఉంచుకొని దానికి అనుగుణంగా పాటించి సహకరించవలసిందిగా విజ్ఞప్తి చేయడమైనది. Inspector of police, Kadiri town P S.